ఇగో మా మోర్తాడ్ రైల్వే స్టేషన్ వెళ్ళే దారి పోతున్నా. ఇక పరిస్థితి ఎట్లున్నదో ఒకసారి చూడు. బ్రిడ్జ్ దగ్గరకు వచ్చిన అటు పోతుందానే నీళ్ళు వచ్చినాయి అలాగూ. ఇట్లా బండి తీసుకుని పోతే గిన ఇక అందులో సీదా ఇక అందులో జంప్ అవుతాం మనం. ఇక ఇక పాపం నడుచుకుంటూ పోతున్నారు. ఆ మోర్తాడ్ రైల్వే స్టేషన్ పోయేట దారి ఇగో ఇది పరిస్థితి. ఇక చెప్తే కొంతమందికి ఇక ఎన్నో మండుతున్నది, కానీ ఉన్న వాస్తవం అయితే ఇదే. ఈ వర్షాకాలం కూడా నరకయాతన చూస్తారు ఇక. ఈ వర్షాకాలం మళ్ళీ వచ్చే వర్షాకాలం దాకా ఇట్లనే ఉంటుందో మరి మరి కంప్లీట్ చేస్తారు. ఈ పాపం ప్రయాణికులు ఇట్లా నడుచుకుంటూ పోతున్నారు, కింద నుంచి దిగి అట్లా పోతున్నారు. ఇక ఇక ఆడున్నది రైల్వే స్టేషన్, ఇక పెద్ద రైల్వే స్టేషన్, అంత పెద్ద రైల్వే స్టేషన్ ఉన్నది మనకు. ఈ పరిస్థితి ఏమో ఇట్లున్నది, పోవడానికి దారి లేదు. ఇక అర్థమైన వాళ్ళకు అర్థమైనంత ఇక.